యాంకర్ నేహా చౌదరి మన తెలుగు అమ్మాయి. చాలా ఇయర్స్ బ్యాక్ మహా టీవీలో యాంకర్గా తన కెరియర్ని మొదలుపెట్టింది. జిమ్ ట్రైనర్గా, యోగా ట్రైనర్గా, స్పోర్ట్స్ యాంకర్గా ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకుంది. సోషల్ మీడియాలో కూడా సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేసింది నేహా చౌదరి. అలాగే మంచి డాన్సర్ కూడా. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసి కొన్ని వారాలే ఉన్నప్పటికీ ఆ తర్వాత బీబీ జోడీలో విశ్వాతో కలిసి పార్టిసిపేట్ చేసి డాన్స్ని అదరగొట్టేసింది. కొన్ని వారాలకే హెల్త్ ఇష్యూస్ వల్ల బీబీ జోడీ నుంచి తప్పుకుంది నేహా చౌదరి. ఇక నేహా పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే దాదాపు 13 సంవత్సరాల పాటు తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన అనిల్ని ప్రేమ పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ కలిసి బీటెక్ చదువుకున్నారు. అప్పుడు ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు పెద్దల అంగీకారంతో. బిగ్ బాస్ నుంచి బయటకు రాగానే వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లిలోని తన జ్యువెలరీ, యాక్సరీస్ అన్నీ కూడా తనే దగ్గరుండి డిజైన్ చేయించుకొని మరీ అంగరంగ వైభవంగా నేహా పెళ్లి చేసుకుంది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని కూడా ఇన్వైట్ చేసింది, నాగార్జున గారిని కూడా. అనిల్ జర్మనీలో జాబ్ చేస్తూ ఉండడంతో నేహా కూడా పెళ్లి తర్వాత కొన్నాళ్లకే జర్మనీ వెళ్ళింది. జర్మనీ నుంచి కూడా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉండడంతో అనిల్ని చూసిన చాలామంది నేహాకి పర్ఫెక్ట్ పెయిర్ అని, ఇద్దరు మంచి జోడి, అనిల్ చాలా మంచి వ్యక్తి అంటూ కామెంట్స్ చేశారు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ నేహా చౌదరి కొన్ని నెలల నుంచి తన పుట్టింట్లోనే ఉంటున్నారు. యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి వీడియోస్ని కూడా పోస్ట్ చేయడం లేదు. అలాగే జర్మనీ కూడా ఒక్కసారి వెళ్ళినట్లుగా కూడా అనిపించడం లేదు తన సోషల్ మీడియా అకౌంట్స్ చూస్తుంటే. అంతేకాదు, ముఖ్యంగా భర్త అనిల్కి సంబంధించిన అన్ని ఫొటోస్ని కూడా డిలీట్ చేసేసింది. దాంతో అనిల్కి మీకు గొడవ అయిందా, విడిపోయారా, విడాకులు తీసుకున్నారా అంటూ చాలామంది నెటిజన్స్ తనని క్వశ్చన్ చేస్తున్నారు. జరిగేది చూస్తూ ఉంటే నేహా అనిల్ విడిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. అఫీషియల్గా నేహా అయితే కన్ఫర్మ్ చేయలేదు.